Hi friends, welcome to VN agriculture. ఈ వీడియోలో మనం శనగ పంటలో చీడపీడల నివారణ గురించి తెలుసుకుందాం. రబీ కాలంలో పండించే పప్పు ధాన్యాలలో శనగ ప్రధానమైనది. ప్రస్తుతం మారుతున్న వాతావరణ పరిస్థితుల వల్ల శనగలో చీడపీడల ఉధృతి ఎక్కువైపోతుంది. ఈ సమయంలో రైతులు ముఖ్యంగా రెండు రకాల సస్యరక్షణ చర్యలు చేపట్టాలి. మొదటగా శనగ పంటలో తొలి దశలో తెగుళ్ళు వ్యాపించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సాధారణంగా శనగలో వేరుకుళ్ళు, మొదళ్ళ కుళ్ళు, ఎండు తెగులు ఆశించే అవకాశం ఉంటుంది. వీటిలో ఏ తెగుళ్ళ సమస్య అయినా పంటను ఆశించినట్లయితే రైతులు ఆలస్యం చేయకుండా copper oxy chloride లేదా కార్బెండిజం ప్లస్ మాంకోజెబ్ ఈ రెండింటిలో ఏదైనా ఒక మందుని లీటర్ నీటికి 3 గ్రాములు కలిపి మొక్క మొదళ్ళ చుట్టూ ఉండే మట్టి తడిచేలాగా పిచికారీ చేసుకోవాలి. ఇక్కడ రైతులు గమనించుకోవాల్సింది, ఏ పంటలోనైనా తెగుళ్ళ సమస్య గమనించినట్లయితే ఇది అంత ఈజీగా కంట్రోల్ చేసుకోలేము. కాబట్టి పంట వేసే ముందు పొలంలో లోతుగా దుక్కి దున్నుకోవాలి. అదేవిధంగా తెగుళ్ళ సమస్య ప్రతి సంవత్సరం మనకు పంటలో కనిపించినట్లయితే పంట మార్పిడి చేసుకోవాలి, జొన్న వంటి ఇతర పంటలు వేసుకోవాలి. అదేవిధంగా పంటను అక్టోబర్ 15 నుండి నవంబర్ 15 లోపు మాత్రమే విత్తుకోవాలి. దీంతోపాటు విత్తనం వేసే ముందు విత్తన శుద్ధి కూడా చేసుకోవాలి. విత్తన శుద్ధికి సంబంధించి వీడియో మన ఛానల్లో అందుబాటులో ఉంది, చూడండి ఒకసారి. ఇక రెండవ ముఖ్య సస్యరక్షణ, శనగలో పూత దశ నుంచి శనగపచ్చ పురుగు లేదా rubber purugu ఆశించే అవకాశం ఉంటుంది. ఈ శనగపచ్చ పురుగును మరియు రబ్బర్ పురుగును రైతులు చాలా తక్కువ ఖర్చుతో ఈజీగా కంట్రోల్ చేసుకోవచ్చు. దీనికోసం ఎటువంటి కాస్ట్లీ మందులు వాడాల్సిన అవసరం లేదు. ఎందుకు కాస్ట్లీ మందులు వాడాల్సిన అవసరం లేదు అని చెప్తున్నానంటే, అవకాశం ఉన్న చోట్ల రైతులు ఖచ్చితంగా పెట్టుబడి ఖర్చును తగ్గించుకోవాలన్న ఉద్దేశంతో మాత్రమే ఈ విషయం చెప్తున్నాను. ఎందుకంటే శనగపచ్చ పురుగును సాధారణ మందులైనటువంటి chloripyriphos, quinalphos, lambda cyhalotrin, monocrotophos లేదా emamectin benzoate వంటి మందులతో ఈజీగా కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ మందులన్నీ మనకు ఒక లీటర్ 600 రూపాయల లోపే అందుబాటులో ఉంటాయి. అదే వేరే బ్రాండెడ్ మందులు అయితే మనకు 1000 నుంచి 1500 వరకు ఖర్చు అవుతుంది కేవలం ఒక ఎకరాకి. కాబట్టి ఈ పైన పేర్కొన్న రెండు సస్యరక్షణ చర్యలను రైతులు ఖచ్చితంగా చేపట్టాలి. ముఖ్యంగా పూత దశలో ఒకసారి మరియు గింజ ఏర్పడే దశలో రెండోసారి ఈ పురుగు మందులను మార్చి మార్చి రెండుసార్లు పిచికారీ చేసుకుంటే శనగలో మనం ఈ తెగుళ్ళను కానీ మరియు ఈ శనగపచ్చ పురుగును సమర్థవంతంగా కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఈ వీడియోని లైక్ చేయండి మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.